హాయ్ అండి, హలో అండి, welcome to my channel. ఈరోజైతే నేను నువ్వుల పచ్చడి ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. ఈ నువ్వుల పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిదండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ నువ్వుల పచ్చడి రైస్లో కానీ, దోశలో కానీ, ఇడ్లీలో కానీ, ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి. ఈ నువ్వుల పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దామండి.
ఈ నువ్వుల పచ్చడికి ముందుగా ప్యాన్ పెట్టుకొని అందులోకి ధనియాలు, ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక 2 స్పూన్లు నువ్వులు వేసి ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక మిక్సింగ్ బౌల్లో తీసుకొని పౌడర్ చేసుకోవాలి. అదే పాన్లోకి 5 పచ్చిమిర్చి తీసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక పౌడర్ చేసుకున్న మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అదే పాన్లోకి కొంచెం ఆయిల్ తీసుకొని మీడియం సైజ్ టమాటా ముక్కలు 3 టమాటా ముక్కలు 3 మీడియం సైజ్ టమాటాలు కట్ చేసుకొని పాన్లో వేసుకోవాలి. 3 మీడియం సైజ్ టమాటాలు ముక్కలుగా కట్ చేసుకొని ప్యాన్లో వేసుకోవాలండి. వేసి బాగా మగ్గనివ్వాలి. టమాటా ముక్కలు కొద్దిగా మెత్తబడ్డాక కొంచెం సాల్ట్, కల్లుప్పండి, కొంచెం చింతపండు వేసి కాసేపు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు పొడి చేసి పెట్టుకున్న నువ్వుల పొడిలోకి ఫ్రై చేసుకున్న పచ్చిమిర్చి, ఒక వెల్లుల్లి రెబ్బలు 5-6, ఫ్రై చేసుకున్న టమోటా, చింతపండు, కొంచెం సాల్ట్. ఆల్రెడీ సాల్ట్ వేసామండి, తక్కువ చూసుకొని సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పచ్చడిని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు పెట్టుకొని పోపు కోసము ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులోకి ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, 2 వెల్లుల్లిపాయలు, చిరిమేసిన వెల్లుల్లిపాయలు వేసి ఫ్రై చేసుకోవాలి. పోపు బాగా ఫ్రై అయ్యాక ఈ పోపుని పచ్చడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే నువ్వుల పచ్చడి రెడీ అయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.